Welcome to NCN news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రతి జిల్లాలో మాక్ అసెంబ్లీకి చర్యలు, రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్. ప్రభుత్వంతో చర్చించి రాష్ట్రంలోని ప్రతి జిల్లాలో ఒక మాక్ అసెంబ్లీ జరిగేలా చర్యలు తీసుకుంటామని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. నేడు మంగళవారం Vijayawada లోని Siddhartha కళాశాలలో జరిగిన అమరావతి బాలోత్సవంలో మంత్రి కందుల దుర్గేష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడారు. బాలోత్సవ కార్యక్రమాలకు ప్రభుత్వం తరపున ప్రోత్సాహం అందించేందుకు వారధిగా పనిచేస్తామని తెలిపారు. మంచి గాలి కోసం, మంచి జీవితం కోసం పర్యావరణాన్ని పరిరక్షిద్దాం అనే నినాదంతో ఈ ఏడాది అమరావతి బాలోత్సవం 8వ పిల్లల పండుగ నిర్వహించడం శుభ పరిణామమన్నారు. డిసెంబర్ 9 నుండి 11వ తేదీ వరకు 3 రోజుల పాటు నిర్వహిస్తున్న ఈ అమరావతి బాలోత్సవం విజయవంతం అవ్వాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నామన్నారు. అమరావతి బాలోత్సవం అద్భుత కార్యక్రమమని ఇందులో పాల్గొనడం తన అదృష్టంగా భావిస్తున్నామన్నారు. పిల్లల ఆకాంక్షలకు ఆంక్షలు విధిస్తున్న ప్రస్తుత పరిస్థితుల్లో చిన్నారుల సృజనాత్మకత, వ్యక్తిత్వ వికాసానికి, విద్యా ప్రగతికి, విద్యార్థుల్లో ప్రతిభా పాటవాల్ని వెలికితీసేందుకు, నైతికత పెంపొందించేందుకు బాలోత్సవాలు దోహదపడతాయని మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు.
ప్రతి పిల్లవాడిలో లేకపోతే అమ్మాయిలో ప్రత్యేకమైనటువంటి ఒక అభినివేశం ఉంటుంది. సమగ్ర వ్యక్తిత్వ వికాసం అనేటువంటి జరుగుతుంది అనేటువంటి మాటని ప్రస్ఫుటంగా మనం నమ్మాలి. అదేవిధంగా తల్లిదండ్రులు పిల్లలు స్కూల్కి వెళ్ళారు, ఏదో చదువుకుంటున్నారు, వస్తున్నారు అనేటువంటి మాటలతో అక్కడికి పరిమితం కాకుండా ఇంటికి వచ్చినటువంటి పిల్లలు పాఠశాలలో ఏ రకమైనటువంటి వ్యవహార శైలిలో ఉన్నారు, ఏమి నేర్చుకున్నారు, వారి యొక్క ఆలోచన ధోరణి ఎలా ఉందనేటువంటి మాటని ఇంటికి వచ్చిన తర్వాత తల్లిదండ్రులు కూడా దాన్ని పసిగట్టగలిగితే, వారికి చేయూతనివ్వగలిగితే అటు ఉపాధ్యాయులు ఇటు తల్లిదండ్రులు ఇద్దరు కలిసి పిల్లల్ని నిజమైనటువంటి భావి భారత పౌరులుగా తయారు చేయడానికి ఒక సమగ్ర రూపం ఏర్పడుతుందనేటువంటి మాటను కూడా నేను ప్రత్యేకంగా విశ్వసిస్తున్నాను. అందుకే టీచర్ పేరెంట్ మీటింగ్స్ కూడా మనం ఈ ప్రభుత్వంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. పిల్లల్ని వారిలో ఉన్నటువంటి బెరుకుని భయాన్ని పోగొట్టి 10 మందిలో ఉన్నప్పుడు వారు చక్కగా విశ్లేషణాత్మకంగా మాట్లాడగలిగేటువంటి పరిస్థితుల్లో వాళ్ళని మనం ఎదగనిస్తే, వారికి ఆ స్వేచ్ఛనివ్వగలిగితే, వారిలో ఉన్నటువంటి వివిధ రకాల కళారూపాలను కానివ్వండి, వారికి ఉన్నటువంటి ప్రతిభా వ్యుత్పత్తులను కానివ్వండి మనం సానబెట్టగలిగితే నిజంగా వారు ఈ దేశానికి చాలా ఉపయోగపడతారనేటువంటి మాటని మనం ప్రస్ఫుటంగా నమ్ముతాం. అందుకే ఇవాళ మీరు చేస్తున్నటువంటి ఈ బాలోత్సవం అవి నృత్యం కానివ్వండి, నాట్యం కానివ్వండి, లేకపోతే ఇతరత్ర వ్యాసార్జన, వక్తృత్వం ఏదైనా కానివ్వండి, వారిలో ఉన్నటువంటి ఆ టాలెంట్ ఏదైతే ఉందో దానికి కాస్త మనం ఊతం ఇచ్చి మీరు బాగా ముందుకు వెళ్ళండి అనేటువంటి మాట చెప్తే వారికి కూడా సంతోషంగా ఉంటుంది. వారికి ఇష్టం ఉన్నా లేకపోయినా ఒకే రకమైనటువంటి విద్యా విధానాన్ని వారి మీద బలవంతంగా రుద్దేటువంటి పరిస్థితి నుంచి వారిలో ఉన్నటువంటి ఇష్టాయిష్టాలను బట్టి మనం అనుగుణంగా ముందుకు తీసుకెళ్ళగలిగితే వారికి కూడా ఒక సంతృప్తి ఉంటుంది. తద్వారా వాళ్ళు కూడా మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు తల్లిదండ్రులు, మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు ఉపాధ్యాయులు అనేటువంటి మాటతోటి వారు కూడా వారి యొక్క వ్యక్తిత్వం వికసిస్తుంది అనేటువంటి మాటను కూడా మనం ప్రస్ఫుటంగా తీసుకోవాలి. నిజానికి నేను ఈ సమావేశాన్ని లేకపోతే దీన్ని నిర్వహిస్తున్న వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. కారణం ఏంటంటే ఒక్కసారైనా సంవత్సరంలో ఒక్కసారైనా ఈ రకమైనటువంటి కార్యక్రమం జరగడం ద్వారా ఇలాంటి అనేక అంశాల మీద పిల్లలకి ఇందాక చెప్పారు పోటీలు కాదు ఇవి అనేటువంటి మాట. నేను ఖచ్చితంగా నమ్ముతాను ఇది పోటీ కాదు. ఎవరు ప్రథములుగా వచ్చారు, ఎవరు ద్వితీయులుగా వచ్చారు అనేటువంటి మాట కాదు. అందరూ ఎంతవరకు దీంట్లో భాగస్వామ్యం వహించారు, ఎంత బాగా పాల్గొన్నారు అనేటువంటి అంశాన్ని మనం ప్రధానంగా తీసుకోవాలి. తీసుకుంటే మనం వారిని ఎంకరేజ్ చేయగలిగితే వారు మంచి రూపాల్లో బయటకు వస్తారనేటువంటి మాట నేను నమ్ముతాను. దాంతోపాటు మీరు చేస్తున్నటువంటి మరొక మంచి విషయం, ప్రభుత్వ అదేవిధంగా ప్రైవేటు పాఠశాలల పిల్లలందరినీ కూడా ఒక చోట చేర్చడం, ఇది చాలా అవసరం. దీనివల్ల ఒకరిలో ఒకరిలో ఉండేటువంటి ఆ వ్యతిరేకత లేకపోతే కొంత ఏదైతే వ్యత్యాసం ఉంటుందో అది సమసిపోయి వారందరూ కలిసి మేమందరూ ఒకటే, మేమందరూ విద్యార్థులు మాత్రమే అనేటువంటి మాట వారి మనసుల్లోకి రావడానికి అవకాశం దొరుకుతుంది. దాంతోపాటు ప్రైవేటు బడుల్లో చదువుకునేటువంటి పిల్లలు కొంచెం వారికి ఇచ్చేటువంటి స్వేచ్ఛ వల్ల కానివ్వండి, ఇతరత్ర అంశాల్లో కానివ్వండి, 10 మంది మధ్య కూర్చున్నప్పుడు కొంచెం ఆర్టిక్యులేటెడ్గా మాట్లాడగలిగేటువంటి అలవాటు చేసుకుంటారు. ప్రభుత్వ పాఠశాలలో ఉండేటువంటి పిల్లలకి ఆ రకమైనటువంటి అలవాటు కొంచెం ఎక్కడైనా తక్కువ ఉంటే దాన్ని కూడా సరిదిద్దడానికి ఇలా కూర్చుని మాట్లాడినప్పుడు ఆ బిడియం సంకోచం ఏదైతే ఉంటుందో, 10 మందిలో కూర్చుని మాట్లాడేటువంటి బిడియం ఏదైతే ఉంటుందో దాన్ని పోగొట్టి వారు ఇప్పుడే కాదు భవిష్యత్తులో కూడా గ్రూప్ డిస్కషన్స్ లాంటి డిస్కషన్స్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వారి యొక్క ఆలోచనల్ని, వారి మనోభావాల్ని ప్రస్ఫుటంగా తెలియజేయగలిగేటువంటి సత్తా ఇవాళ ఈ కార్యక్రమాల వల్ల ఏర్పడుతుందనేటువంటి మాటను కూడా నేను నమ్ముతున్నాను. అటువంటి చక్కటి వాతావరణంలో పిల్లల్ని ముందుకు తీసుకెళ్ళడానికి మీరు చేసే ప్రయత్నం చాలా అద్భుతంగా ఉంది. ఇందాక మీరు చెప్పినట్లుగా, పెద్దలు చెప్పినట్లుగా ఎవరు ఎక్కడ ఏ స్థాయికి వెళ్తారో మనం చెప్పలేము. అయితే వారి మానాన్ని వారిని వదిలేసి చదువు మాత్రమే చదువుకోమని చెప్తే ఖచ్చితంగా వారు పై స్థాయికి వెళ్ళలేరు. చదువుతో పాటు ఆ సృజనాత్మకత ఏదైతే ఉందో, లేకపోతే క్రీడల పట్ల వాళ్ళకు ఉన్నటువంటి ఆసక్తి ఏదైతే ఉందో, వీటిని మనం తట్టి, భుజం తట్టి, చేయూతనిచ్చి ముందుకు తీసుకెళ్ళగలిగితే మీరందరూ అన్నట్లుగా సమాజంలో పెద్ద పేరు తెచ్చుకున్నటువంటి అనేక మంది క్రీడాకారుల్లాగా, అనేక మంది కళాకారుల్లాగా వారు కూడా అద్భుతమైన రూపంలో రాగలగడానికి అవకాశం దొరుకుతుందనేటువంటి మాటకి నాంది ఈ బాలోత్సవం అనేటువంటి మాటని నేను నమ్ముతున్నాను.
కాకుండా ఆయన గురించి, ఆయన యొక్క రాజకీయ ప్రయాణంలో ఉన్నటువంటి కల్చర్.